క్లాప్స్ ఇవ్వండి ఒకసారి.
క్యాష్ ప్రైజ్ కూడా అరేంజ్ చేస్తాం.
Yeah, very good. మీకు అందరికీ అవునా?
భోజనం కూడా బాగా పెడతారు సార్.
గురువు దైవం నేర్చుకోవాలా, క్రమశిక్షణతో ఉండాలా, ఆ విధంగా ఉండాలని కోరుకునండి. మీరు చక్కగా చదివితేనే మాకు కూడా ఆనందం. అందుకోసం అందులో భాగంగా రావడం జరిగింది. నేను ఈ మధ్యనే సత్యసాయి డిఓగా రావడం జరిగింది. ఎనీహౌ ఆ కమిషన్తో పనికి వచ్చాను కాబట్టి నేను ఇంకొకసారి మీ స్కూల్కి వచ్చి ఏంటి పరిస్థితిని చూస్తాను. సమాజంలో వేరే వేరే వ్యక్తులతో ఉంటారు. ఎందుకంటే కొంతమంది ప్రతిఫలాన్ని ఆశించి చేసేటువంటి వ్యక్తులు, కొన్ని దాతృత్వం గల వ్యక్తులు ఉంటారు. ఈరోజు ఇది మనం కట్టిన చూసారా అంటే ఉదాహరణ ఒక ప్రావర్బ్ ఉంది ఇంగ్లీష్లో, "Life is short, art is long."